మొదటి రాజుల గ్రంథం 7వ అధ్యాయము 23వ వచనంలో, మరియు అతడు పోత పనితో ఒక సముద్రమును చేసెను, అది ఈ తట్టు పై అంచు మొదలుకొని ఆ తట్టు పై అంచు వరకు 10 మూరలు, అది 5 మూరల ఎత్తుగలదై గుండ్రముగా ఉండెను, దాని కైవారము 30 మూరలు అని ఉంది సార్ ఇక్కడ. అయితే సొలోమోను సముద్రం చేసెను అని ఉంది కదా, సముద్రం ఎలా చేశాడు ఆయన?
దాన్ని పెట్ నేమ్ అది.
ఓకే.
సముద్రాన్ని అంటే మనం చూసే విశాఖపట్నం దగ్గర మద్రాసు బీచ్ ఆ సముద్రం కాదు. అక్కడ కాళ్ళు కడుక్కోవడానికి ఇత్తడి గంగాళం ఒకటి చేశారు కదా ప్రత్యక్ష గుడారంలో, దాని యొక్క రివైజ్డ్ వర్షన్ ఇక్కడ సొలొమోను మందిరంలో ఆ ఇత్తడి గంగాళమును చేశారు. దానికి ఇత్తడి సముద్రం అని పేరు పెట్టారు.
ఓకే.
అంతేగాని నిజమైన సముద్రం ఆయన ఇలా చేస్తాడు? చేసిన ఆ ఉపకరణానికి పేరు, ఒక ముద్దు పేరు పెట్టారు.
ఓకే. పిల్లికి పులి అని పెట్టుకున్నాడు.
అది.
ఓకే.